తెనాలి మున్సిపల్ మార్కెట్ వద్ద కూరగాయల వ్యాపారులు ఆందోళన నిర్వహించారు. ఆక్రమణల పేరుతో మున్సిపల్ అధికారులు తరచూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని పలువురు వ్యాపారులు వాపోయారు.
స్థానిక మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ఉన్న మహాత్మాగాంధీ మున్సిపల్ మార్కెట్ కాంప్లెక్స్ వద్ద పలువురు కూరగాయల వ్యాపారులు మంగళవారం మధ్యాహ్నం ఆందోళన చేశారు. లక్షలాది రూపాయలు వెచ్చించి షాపులు తీసుకుని ఎంతో కాలంగా ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నామని, మున్సిపల్ అధికారులు తరచూ ఇక్కడికి వచ్చి ఆక్రమణ పేరుతో తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని వ్యాపారులు కొందరు వాపోయారు. రోడ్లపై బహిరంగంగా ఉన్న ఆక్రమణల జోలికి వెళ్లకుండా మార్కెట్ లోపలకు వచ్చి మరీ తొలగించటం ఏంటని ప్రశ్నించారు. ఇప్పటికే తోపుడు బండ్ల వల్ల తమకు వ్యాపారాలు లేక ఇబ్బందులు పడుతుంటే ఇప్పుడు మున్సిపల్ అధికారులు తమను మరింత ఇబ్బందులకు గురి చేస్తున్నారని వారు అన్నారు. గత ఎనిమిదేళ్లలో ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి లేదని వారు వాపోయారు. దీనిపై మున్సిపల్ ఆర్ఓ రాంప్రసాద్ మాట్లాడుతూ ఇబ్బంది లేకుండా వ్యాపారాలు చేసుకోమని చెబుతున్నామని ఆయన తెలియజేశారు. ఆక్రమణలుంటే తొలగిస్తున్నామని ఆయన పేర్కొన్నారు.
మనం అందరం కలిసి కమిషన్గా తీసుకోవడం జరిగింది.
తొలగించాలని మేము కోరుకోవట్లేదు. వాళ్ళు ఎక్కడైతే ముందుకొచ్చి ఆ మిగతా షాపుల వాళ్ళందరూ కూడా వ్యాపారం జరగకుండా ఉంచుతున్నారో వాళ్ళందరినీ లోపల వాళ్ళు కూడా బతకాలి కాబట్టి, నష్టపోకూడదు కాబట్టి మీ యొక్క షాపుల్లో మీరు పెట్టుకొని వ్యాపారాలు చేసుకోండి, దీనివల్ల అందరూ కూడా సంతోషంగా ఉంటారనేది గత ముప్పై రోజుల నుంచి కూడా కొనసాగించడం జరిగింది.
ఇది వాస్తవమా కాదా? దాని ప్రకారమే మేము చెప్తున్నాము. దాని ప్రకారం మీ వ్యాపారం మీరు లోపల పెట్టుకోండి, లోపల పెట్టుకోండి, చేసుకోండి. లోపల ఇంకేమున్నాయో తర్వాత చూస్తారు, అది వేరే విషయం. మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటిని వేరే విధంగా చూస్తారు. దీని మూలంగా ఒకళ్ళు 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 అలా వెళ్ళిపోతే ఎక్కడ దానికి ఎండ ఎక్కడ ఉంటుంది?
అయినప్పటికి కూడా మేము వచ్చి మేము చెప్పి వెళ్ళటము, మళ్ళీ వీళ్ళు యథాస్థానంలో పెట్టుకోవటము, వీళ్ళని చూసి మిగతా వాళ్ళందరూ కూడా బయటికి ఇలా వచ్చేస్తున్నారు.
మీతో పాటు అన్నీ తీపించాం, ఇప్పుడు వరుసగా అన్నీ తీస్తున్నారు. మేము కూడా ఏమంటున్నాము, అది ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది. మీ అందరి సమక్షంలోనే తీసుకున్నారు.
అదన్నీ కూడా కొంచెం అరికట్టాలని చూస్తున్నాం.
ఇక్కడికి ఆఫీస్ ఈ విధంగా చేద్దాం అనుకుని ఒక నిర్ణయం జరిగింది మీ సమక్షంలోనే.
ఇన్ని సంవత్సరాలు కాదు, ప్రతి సంవత్సరం ప్రతిసారి కూడా వాళ్ళకి మనం చెప్తూనే ఉన్నాము.
దాని ప్రకారం తప్పితే మేము అధిగమించి మీ ఒక్కళ్ళు లేకపోతే ఇంకొకళ్ళు మీదో కావాలని ఒక నిమిషం కావాలి అవన్నీ తర్వాత మాట్లాడదాం.
ఈసారి గట్టిగా, ఎందుకంటే లోపల ఉన్న వాళ్ళు స్టాల్స్ వాళ్ళందరూ కూడా మేము వ్యాపారాలు చేసుకోక నష్టపోయి వెళ్ళిపోతున్నాము అని చెప్పేసి కమిషన్ గారికి కంప్లైంట్ చేయటం వల్ల మేము వాళ్ళందరూ కూడా బతకాలన్న ఉద్దేశంతో మీ యొక్క కేటాయించిన షాపు పరిధిలోనే మీరు వ్యాపారాలు చక్కగా చేసుకోండి అని చెప్తున్నాం.
ఇక్కడ సబ్జెక్ట్ కింద మూడులో అంటే తలపోద్ది. మీరేంటి ఏ షాప్ ఆరు గారు?
అండి మాది. ఈ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేసి ఇబ్బందిగా ఉంది, ట్రాఫిక్ అడ్డం అని చెప్పి తీయమని చెప్పారు. వాళ్ళు చెప్పినట్టుగానే తీసాము. కానీ తర్వాత మళ్ళీ వచ్చి మా ఒక్క కొట్ల మీద ఇబ్బంది పడుతున్నారు. ఈ మూడు కొట్ల మీద, అటు ఆకుకూరలు ఇటు కూరగాయలు, ఇంకేమి అడ్డం లేకపోయినా సరే కావాలని చెప్పేసి మా ఒక్కళ్ళే అడ్డం అని చెప్పి చెప్తున్నారు. బజార్ మొత్తం అడ్డం లేకుండా ఉన్నాయి. ఎంత అడ్డం ఉన్నాయి, ఎక్కడి నుంచి గాంచవు దాకా అన్నీ అడ్డమే, కానీ అవి ఏం కనిపించట్లేదు. ఈ మున్సిపాలిటీ ఆర్ఓ గారు ప్రత్యేకంగా వచ్చి మన కొట్ల దగ్గర నుంచొని తీపిచ్చి మరీ వెళ్తున్నారు. అదేమంటే లోపల వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, పక్కన వాళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పారు అని చెప్తున్నారు. వాళ్ళైతే చెప్పారు లేదో వాస్తవంగా మనకైతే తెలియదు, కానీ పర్టికులర్గా వచ్చేసి మా కొట్లనే తీపిస్తున్నారు. అదేమంటే అడ్డం అడ్డం అంటున్నారు. ఎంతమంది అడ్డం లేరు, ఇక్కడ నుంచి గాంచవు దాకా అన్నీ అడ్డమే ఉన్నాయి. ట్రాఫిక్ వెళ్తానికి కానీ మనిషి నడవటానికి కానీ సాయంత్రం ఆరైతే బళ్ళు రోడ్డు మీద సగం మధ్యలో పెడతారు, అవి ఏమి అడ్డం రావు. కానీ మా కొట్టు ఒక్కటే అడ్డం వస్తుంది. మరి ఏం జరుగుతుందో తెలియదు మనకైతే. షాపులు మేము లక్షలు లక్షలు పెట్టి కొన్నాము, పైన అయ్యేమో మెట్లు ఎక్కి పైకి రావాల్సి వస్తుందని చెప్పి కొంచెం కింద పెట్టాం. గత ఎనిమిది సంవత్సరాల నుంచి అలానే ఉన్నాయి. అప్పుడు రాని అడ్డం ఇప్పుడు వస్తుంది వాళ్ళకి. మరి ఏం జరిగిందో తెలియదు.
నా పేరు చంద్రబోస్ అండి.
అరవై సంవత్సరాల నుంచి కొట్టు పెడుతున్నాం అక్కడ. అరవై సంవత్సరాలు వేడే ఉంటాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో మొత్తం పగలగొట్టారు. మీ కొట్లు మీకు ఇస్తా ఉన్నారు. ఒక కొట్టు ఇవ్వాల, ఒకరికి ఒక కొట్టు ఇవ్వాల. ఎనిమిది ఎనిమిది కోట్లు అయింది బండి ఇది కడితే. పదకొండు కోట్లు ఇచ్చాం వాళ్ళకి. మున్సిపాలిటీకి పదకొండు కోట్లు ఇచ్చామండి. ఎనిమిది కోట్లు అయితే పదకొండు మూడు కోట్లు ఎక్స్ట్రా ఇచ్చి కొన్నాం. కొన్నప్పుడు మార్కెట్ మీదా మీదా మాదా మీదా సరే ఓకే దానికి ఒప్పుకున్నాం. వాళ్ళు వచ్చి మాట్లాడితే టాటర్లు వేసుకుంటాం, మాట్లాడితే చేయటం, మా కొట్లని పీకేస్తున్నారు, కొట్లని పీకేస్తారు. పై వచ్చి మమ్మల్ని పెట్టేట. ఈ మార్కెట్ పాఠశాల తర్వాత నీ ఇల్లు కూడా అమ్ముకున్నా. ఇల్లు కూడా అమ్ముకొని కొందామని మూడు లక్షలకి ఇచ్చారు ఇల్లు మొత్తం. ఇవాళ ముప్పై నలభై లక్షలు అంటే ఎవరు అది మూడు లక్షలకు అమ్ముకున్నా. అయితే ఒక్కోటి పదహారు లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు పడ్డాయి. నేనే కొనేది ప్లాట్ఫారం మీద బతున్నా.
ఇక్కడ మున్సిపాలిటీలో దాంట్లో ఇంట్లో షాపులు పెట్టుకున్నామండి. మా కొట్టు పైకి ఎక్కట్లే అని చెప్పేసి కింద పెట్టుకుంటే అంటే ఆర్ఓ గారు వచ్చి బాగా హింసిస్తున్నారు. మేము జనసేన పార్టీలోకి తిరిగి జనసేనకి ఓటు వేయించుకొని గెలిపించుకున్నాము. మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడ నుంచి ఇంచి గాంధీ చౌక్ నుంచి ఇంచి మార్కెట్ వరకు షాపులు తీపియట్లేదు, స్వపం దగ్గర షాపులు తీపియట్లేదు. మా షాపులు మూడే అడ్డు వస్తున్నాయండి. మేము బాగా ఇబ్బంది పడుతున్నాం మున్సిపాలిటీ వాళ్ళ తరపున. ఆర్ఓ గారికి అసలు సంబంధం ఏముందండి? మున్సిపాలిటీ వాళ్ళని ఇక్కడ కూర్చోబెడుతున్నారు. ఆయన పొద్దున ఉదయం పదింటి నుంచి రాత్రి పదింటి వరకు ఆర్ఓ గారు ఆదివారం రోజు నుంచున్నారండి అక్కడ. వాళ్ళకి సంబంధం ఏముందండి అసలు?
మీ షాపుల ముందే పెట్టుకున్నారు లేకపోతే రోడ్డు మీద పెట్టారు షాపులు?
మా షాప్ ముందే పెట్టుకున్నామండి, మా షాప్ కిందే పెట్టుకున్నాం.
ఉమ్.
అద్దులు బోల్డ్ అద్దులు చలనాలు అన్నీ కట్టుకుంటున్నామండి.
ఉమ్.
మాకు ఇది చేయట్లేదు. ఆర్ఓ గారు బాగా హింసిస్తున్నారు.
అధికారులు వచ్చి ఏమంటున్నారు మిమ్మల్ని? అధికారులు వచ్చి ఏమంటున్నారు?
తీసేయమంటున్నారండి, అధికారులు వచ్చి తీసేయమంటున్నారండి.
ఎందుకు?
కొట్లు అడ్డు అని చెప్పి అంటున్నారు, ట్రాఫిక్ అడ్డు అంటున్నారు. మా షాప్ ముందు కింద పెట్టుకుంటున్నామండి మేము. ట్రాఫిక్ కట్ అసలు అడ్డే ఉండదండి. షాపులు కింద పెట్టుకున్నాం మేము. లోపల పైకి ఎవరు రావట్లేదని కింద పెట్టుకున్నామండి. బోల్డ్ అద్దులు బోల్డ్.